Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి. దేవుడు సమస్త లోకాన్ని సృష్టించాడు. తర్వాత తన పోలికలో నరులను సృజించినప్పుడు వారిని ఆశీర్వదించాడు. భూమిని నిండించాలని, విస్తరించాలని, ఫలించాలనేది దేవుని కోరిక. ఈరోజు చాలామంది అనుకుంటారు, మా జీవితాల్లో మేము ఏ ఆశీర్వాదానికి నోచుకోలేదు, మేము దరిద్రులము, మా పరిస్థితులు ఇలాగే ఉంటాయి, మా బ్రతుకులు మార్చబడట్లేదు అని చాలా బాధపడిపోతూ ఉంటారు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, నువ్వు ఆశీర్వదించబడాలని, నువ్వు ఆశీర్వాదమునకు వారసుడిగా ఉండేందుకే నువ్వు పిలువబడ్డావు. మరికొంతమంది అనుకుంటారు, ఇతరులు మమ్మల్ని నిందించి, మమ్మల్ని బాధపెట్టి, మా మీద శాపవచనాలు పలుకుట ద్వారా మా జీవితంలో ఆశీర్వాదాలన్నీ మేము పోగొట్టుకుంటున్నామని చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. కానీ అది కూడా సరైంది కాదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, నువ్వు ఆశీర్వాదమునకు వారసుడవు, వారసురాలవు. నీ ఆశీర్వాదాన్ని ఎవ్వరూ కూడా తీసివేయలేరు. అది మనుషులు కావచ్చు, దురాత్మ శక్తులు కావచ్చు, ఏది కూడా నీ నుండి ఈ వాగ్దానములో ఇచ్చిన ఏ మాటను కూడా నీ జీవితంలో నుంచి తొలగించలేవు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి బయలుదేరి కనాను దేశం ప్రయాణిస్తున్నప్పుడు మోయాబు మైదానంలో దిగారు. ఆ ఇశ్రాయేలు ప్రజలను చూసిన మోయాబు రాజైన బాలాకు అధైర్యపడి అక్కడ ప్రవక్తగా ఎంచబడిన, సోదిగాడిగా ఎంచబడిన, తను ఏ మాట మాట్లాడితే ఆ మాట స్థిరపరచబడే నాలుక కలిగిన బిలామును పిలవనంపించాడు. ఈ ప్రజలను శపించు, అప్పుడు నేను వీరిని జయించగలను అని. కానీ దేవుడు బిలాంతో చెప్పింది ఏంటో తెలుసా? నా ప్రజలు ఆశీర్వదించబడిన వారు, నువ్వు వారిని ఎంత మాత్రం శపించడానికి వీల్లేదని బిలాము నోట ఇశ్రాయేలు ప్రజల మీద ఉచ్చరించుటకు ఆశీర్వాద వచనాన్ని దేవుడు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి తన ప్రజలంటే ఎంత ప్రేమో ఈరోజు నిన్ను కూడా దేవుడు ప్రేమించి మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను ఆశీర్వాదమునకు వారసుడిగా నియమించాడు. కాబట్టి శాపాన్ని, దారిద్రతను నువ్వు అనుభవించవలసిన అవసరత లేదు. ఇతరులను బట్టి ఏదో నీ జీవితంలో జరుగుతుందని కూడా నువ్వు కంగారు పడిపోవద్దు. దేవుని మాట నిశ్చయము, దేవుని మాట స్థిరము. కాబట్టి ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో క్లెయిమ్ చేసుకో. నేను ఆశీర్వాదమునకు వారసుడును, నేను ఆశీర్వాదమునకు వారసురాలను, తప్పకుండా నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని నువ్వు నమ్మి విశ్వసించు. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలతోనూ భూ సంబంధమైన ఆశీర్వాదాలతోనూ దేవుడు నిన్ను నింపి ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ప్రతి బిడ్డ మీద ఈ ఆశీర్వాద వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తూ ఉన్నాను. నీ బిడ్డలందరూ కూడా ఆశీర్వదించబడుదురుగాక, దీవించబడుదురుగాక, ఫలించుదురుగాక, విస్తరించబడుదురుగాక. వారి కుటుంబాలు ఏసునామములో బ్లెస్ అవునుగాక, వారి ఆయురారోగ్యములతో ఏసునామములో ఉండునుగాక. నీ కృప వారికి తోడైండి నడిపించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.